మహేష్ కుమార్ గౌడ్ గారు మాండవ వెంకటేశ్వరరావు గారు ఇలాంటి పెద్ద పెద్ద సీనియర్ నాయకులు ఇప్పటివరకు ఎంతో సే సేవ చేశారు ఇప్పుడు కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ సేవ చేస్తామని ముందుకు వస్తున్నారు కాబట్టి వాళ్ళ నాయకత్వం ద్వారా ఎన్నుకోబడిన మన జీవన్ రెడ్డి గారికి మీరందరూ సపోర్ట్ చేసేసి కాంగ్రెస్ మన తెలంగాణ నుంచి పదహారు పది పదిహేడు ప పదిహేడు నుంచి పదహారు ఎంపీ ఓట్లు వస్తున్నాయి సిక్స్టీన్ వస్తున్నాయి కాబట్టి అందరూ ఇక్కడ మన నియోజకవర్గం కూడా జీవన్ రెడ్డి గారికి ఓటేసి పెద్ద మెజారిటీతో గెలిపించాలని నేను ప్రజలకు మన మండల ప్రజలకు వినవించుకుంటాను చేతిసీమలు కాకుండా ఏలుగు సింగిల్ ప్లస్ కరెంటు రెండు వందలు మాఫీ చేశారు ఆ విధంగా రుణమాఫీ రుణమాఫీ ఇప్పుడు గవర్నమెంట్ చేయబోతుంది ప్లస్ ప్రతిరోజు శ్రామిక న్యాయం శ్రామిక న్యాయం చేసేస్తుందంటే టూ హండ్రెడ్ నుంచి నాలుగు వందలు చేయబోతున్నారు ప్రతి శ్రామిక కుటుంబంలో ఉద్యోగం రా ఉద్యోగం రాని వరకు లక్ష రూపాయలు తెచ్చి వాళ్ళకు సామాజికంగా న్యాయం చేద్దామని అందుకు సామాజిక న్యాయం ప్రతి వ్యక్తికి ఆర్ వ్యక్తి ప్రతి వర్గం యొక్క సామాజిక ఆర్థిక సమానత్వం కొరకు గణన ఇప్పుడు ఇరవై పది సంవత్సరాల నుంచి గణన చేయనే చేయలేదు గణన అంటే జనాభా లెక్క చేయకుండా రిజర్వేషన్ ఫాలో అవుతున్నాడు ఈ జనాభా లెక్క ప్రకారం రిజర్వేషన్ చేద్దామని సామాజిక న్యాయంతో చేద్దామని మన అన్న రేవంత్ అన్న దీనికి ఇరవై నాలుగు గంటలు కష్టపడుతున్నారు ఈ మనకు సామాజిక న్యాయం చేయడానికి తెలంగాణ ప్రభుత్వం మనం నష్టం పోయినట్టు చేసుకున్నట్టు అవుతుంది కాబట్టి మనం కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్లస్ సామాజిక సామాజిక న్యాయం చేసే ఉద్దేశంతో చేద్దామని వాళ్ళకు ఒక ఎజెండాతో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాలానుగుణంగా ఇప్పుడు ఈ ఈ ట్వంటీవంత్ సెంచరీలో ఈ ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ గవర్నమెంట్తో కాంగ్రెస్ వచ్చి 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 తక్కువ చాలా తక్కువ పీరియడ్లోనే ఐదు గ్యారెంటీలను ఇచ్చారు ఒక ఒకే గ్యారెంటీ యువ న్యాయము నారీ న్యాయము రైతు న్యాయము శ్రామిక న్యాయము సామాజిక న్యాయం ఈ ఈ తక్కువ పీరియడ్లోనే యువన్ యువ న్యాయం ప్రకారం నోటిఫికేషన్ ఇచ్చారు గవర్నమెంట్ జాబ్ నోటిఫికేషన్ ఇచ్చేశారు నారీ న్యాయం అని చెప్పేసి బస్సులు ఫ్రీ ఫిఫ్టీ సెంట్రల్లో మార్పు తెలంగాణ మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చేటట్టు చేసుకోవాలని నేను నేను ప్రజలందరికీ విన్నవించుకుంటున్నాను అయినా ట్వంటీ పర్సెంట్ మనకు రిజర్వేషన్ లేనట్టే అయినా సరే ఈ ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కూడా తీసేసిద్దామని మా పెద్ద రాజకీయవేత్తలు పెద్ద వర్గానికి చెందిన వాళ్ళు ఈ రిజర్వేషన్ తీసేసేసి ఈ కంట్రీ భవిష్యత్తును వ్యాపారవేత్తలు చేతులు పెడదామని ఓన్లీ ఇద్దరే రిలయన్సు అధాని చేతులు పెట్టేశారు ఆల్రెడీ కంట్రీ యొక్క ఆర్థిక వ్యవస్థను మొత్తం ఇద్దరు చేతులు పెట్టేశారు మళ్ళీ ఈ విధంగా బడుగురాలు గారిని కూడా నష్టం చేద్దామనే ఉద్దేశంతో ఉన్న పార్టీ కాబట్టి ఆ ఉద్దేశంతో గ్రహించి నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది ఈ ప ఈ టైంలో ఈ పరిస్థితుల్లో కూడా మనం కాంగ్రెస్ పార్టీని వేయకపోతే మనకు చిన్నప్పటి నుంచి పెంచి తల్లిదండ్రులు ఎట్లా పెంచుతారు పెంచి పెద్ద చేస్తారు అదేవిధంగా బ ఈ సమాజంలో ఈ ఎస్సీ ఎస్టీ బీసీ పై పైకి ఒక సొసైటీలో గుర్తించిన పార్టీని ఈ బెంచ్లు కానీ పిల్లలకు కావాల్సిన ఫ్యాన్లు కానీ ప్లస్ మెడికల్ క్యాంపులు అలా నిర్వహించి ముందు నుంచి సేవాభావంలో ఉన్నాను కాబట్టి నా సేవను గుర్తించి కాంగ్రెస్ ప్రభుత్వం కమిటీ మెంబర్ నాకు కోఆర్డినేట్గా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ చేసుకుని కోఆర్డినేట్గా మన నిజామాబాద్ నియోజకవర్గానికి అపాయింట్ చేశాను ఈ సద్ ఈ స సందర్భంగా నేను మండలం నవించుకునేది ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వము మైనారిటీ బడుగు వర్గాలకి ముందు నుంచి కాంగ్రెస్ పార్టీ స్వతంత్రం రాను అప్పటి నుంచి కూడా మనకు ఈ వర్గాలకి అన్ని రకాల సదుపాయాలు వర్గాన్ని అప్లిఫ్ట్ చేద్దామనే ఉద్దేశంతో ఉన్న పార్టీ కానీ మధ్యలో వేరే వేరే పార్టీలు వచ్చి భగవంతుని పేరు చెప్పేసి ప్రభుత్వాన్ని ప్లస్ ప్రజలను రెండు విధంగా విడగొట్ విడగొట్టారు మళ్ళీ ఇప్పుడు ఏం చెప్తున్నా అంటే ఈ బీజేపీ గవర్నమెంట్ మీకు కాన్స్టిట్యూషనే చేంజ్ చేస్తాం కాన్స్టిట్యూషన్ ప్రకారము రిజర్వేషన్ తీసేస్తాము అన్నట్టు ప్రచారం చేస్తున్నారు పద్ధతి ప్రకారము పద్ధతి ప్రకారము ఎకనామికల్ సిస్టమ్ ప్రకారం రిజర్వేషన్ చేసేస్తాము రిజర్వేషన్ తీసేస్తే మనకు ఉండే వాళ్ళే సెవెంటీ పర్సెంట్లో సెవె భారతదేశంలో